నిన్నొదలక నేను నన్నొదలక.
స్టైగర్ ఏది?
స్ట్రైకరా?
మరి దీని ఏమంటారు?
స్ట్రైకర్.
ఏమంటారు శివ?
స్ట్రైకర్.
స్ట్రైకరా? నువ్వు అన్ని రాని ఇంగ్లీష్ మాట్లాడతావు. చెప్పు, welcome చెప్పు.
I am welcome.
I'm welcome అంటారు చూడు.
అవో చూసావా?
ఏం చెప్తారు?
My welcome welcome అనుకుంటారా?
అమ్మో, రెండు పడ్డాయి.
నీకేమయ్యా దగ్గర షి షి చి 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 చి. మమ్మీ, నీకు అసలు ఏం రాదమ్మా మీ అన్నకే. అబ్బా.
ఆగు మమ్మీ.
డాడీ.
లక్కాలు ఇద్దరు వాయిస్ కన్నా నీదే వాయిస్ ఎక్కువ ఉంది.
శివ, మళ్ళీసారి పెడితే ఫైన్ పెట్టాలి చెప్తున్నా.
అంత మెల్లగా. అయ్యో, ఏంది నువ్వు? చి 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 చి.
Sit right down.
Okay daddy, just miss daddy. Daddy, red colour వేసుకో daddy. Black and red colour daddy. అది ఈడుంది, పడేసుకో. చి చి చి. అది ఏ, అది ఏ.
పడుతుంది.
ఆగం.
ఏం కాదు అమ్మలు, అన్నీ మీకే కదా.
నువ్వు గుంజుకుంటావని నాకు తెలుసు, తెలియదు. ఇట్లా కొట్టద్దు కదా, నువ్వెందుకు కొడుతున్నావు?
కరెక్టే కొట్టిన తీ.
మా డాడీ చక్కగా కొట్టింది. డాడీ మమ్మీ, డాడీ నువ్వు
పడ్డా పిన్ని.
ఒక్కటి పడ్డది, ఒక్కటి ఫస్ట్ ఒక్కటి
ఆటానా బాబాయ్ వెన్ని.
పడ్డాయి, మూడు పడ్డాయి.
నాలుగు.
నాలుగు.
ఐదు. ఇంకా చేస్తా ఉంటా.
అయ్యో, నువ్వే అయితే మా విన్ని శివ.
ఆరు.
పైసలు ఆడాల, ఎవరు ఓడిపోతే అదే మంచిగా.
ఆరు.
కానీ ఇదే మంచిగా శివ, ఏ శివ. అమ్మా,
ఏందమ్మ, నాకు పడ్డది ఒక్కటే పడ్డది అట్టానా?
ఆడ
మా డాడీకి 2 రూపీస్ పడ్డది.
2 రూపీస్ అది.
1 రూపీస్. ఇదంతా డాడీ.
అయ్యో, అలా వెయ్యి బయటికి వచ్చింది మళ్ళీ అది.
7 7 1 2 3 4 5 6 7.
బా,
7 పడ్డాయి మా డాడీ. 8 పడితే మా డాడీ ఖుషి.
అడ్డు పెట్టినావు శివ నాకు ఈడ.
ఏడా? అయ్యా డాడీ, అరే డాడీ, నువ్వు షికారు అయిపోతావు ఇప్పుడు.
దీనిలో పడుతుండే స్పీడ్ కొట్ట.
డాడీ, నువ్వు బేకార్ అయిపోతావు తెలుసా? ఇన్ని పడని టూవే ఉన్నాయి. ఇగో, ఒకటి, రెండు, ఓ, మూడు.
కూర్చో అమ్ములు, కూర్చోను, కూర్చో.
డాడీ, మా డాడీ గెలవాలని చూచున్నానే. మా డాడీ 8 డానా సప్లై.
పడాలా కదా ఏమన్నా పడితే అవుతుంది, లేకపోతే మధ్యలో పెట్టుడు అది పడది.
పడదు.
పిల్ల ఊపిరి వెలగాలమ్మా చిట్టినంటి చిన్ని పాప.
హలో, ఇప్పుడు వచ్చినావా? మళ్ళీ ఇల్లంతా ఆగం చేసిండు, ఈడు ఉల్లిగడ్డలన్నీ కోసిండు, మళ్ళీ ఎత్తిన అన్ని.
అదే
అయ్యా నేను ఎట్లా పెట్టుకున్నది మూ నవ్వు వస్తుంది. అయ్యో నేను శివ క్యారం బోర్డ్ ఆడుతున్నాం. ఏ మళ్ళీ ఇలా వేసుకొని రావాలా, ఇద్దరం ఉన్నావానే జంట. ఏమొద్దు మళ్ళీ అన్నం అంత అట్టనే ఉంది, కూర అంత అట్టనే ఉన్నది. జున్ను పన్నది, కన్నిగాడు పన్నాడు. ఏ ఏవో తల్లి ఊకవే.
క్యారమ్ బోర్డ్ ఇద్దరు అసలు వచ్చింది దగ్గరకు వచ్చి.
క్యారం బోర్డు తీసుకురా. ఏమొద్దు. ఏ అటు రాదు, ఏమి ఎటు కొడుతున్నావు, హుషారున్నావు. నాకే పడ్డది శివ. ఏ అన్ని చీతిరింగా ఆట ఆడుతున్నాడు. డాడీ ఎట్లా ఆడుకుంటాడో పక్కలకెళ్ళి ఎట్లా వేసుకుంటున్నాడు గట్ల వేసుకుంటున్నాడు. అంతే. సరేనే. ఏ రాని ఇప్పుడు ఇక పన్నీరు కూరగాయలు మంచిగా పండుకొని నిమ్మలంగా చేసి ఆడుకుంటున్నాం ఇద్దరం.
డాడీ అదిగో అది ఇది.
జున్ను అన్నది, అభిగాడు అన్నాడు, ఇక లక్ ఉన్నది. లక్కి మాకు కావాలే ఉంటుంది ఎప్పుడు.
ఎందుకు కొడుతున్నావు అసలు నువ్వు?
అయ్యో ఇష్టము, అది పడ్డాక బ్లాక్ వేస్తా, పడకుండా అవుతూ. సరే బుజ్జి.
అయ్యా అయ్యా నాలుగు ఉన్నాయి.
అరే
నేను పెట్టుకోను ఒక్కదాన్ని. ఉషే ఉషే.
ఒక శివ
అయింది అయింది అయింది.
అయిపోయింది గేమ్.
డాడీ.
మళ్ళా మళ్ళా.
ఇప్పుడు.